హాయ్ హాయ్ హలో నమస్తే అస్సలం వలైకుం, welcome అందరికీ. ఈరోజు Day four మన బుజ్జిగొండలు చూడడానికి వచ్చాము. ఈరోజు ఆల్రెడీ ఫీడ్ అయితే వేస్తున్నారు చూడండి. Time to time time to time feed అయితే పడిపోతూ ఉంటుంది. తినడం కూడా అలవాటు చేసుకున్నాయి. నేచర్ ఎంత గొప్పదంటే వాటికై అవే ఎగ్లో నుంచి బయటకు వచ్చి వాటికై తినడం నేర్చుకోవడం కానీ, జస్ట్ చిన్న అలవాటు. మీరు చూస్తున్నారు కదా, ప్రతిరోజు వీడియో పెడుతున్నాను కదా, చిన్న చిన్న చిన్నగా ఒకదానికి అలవాటు చేస్తే మిగతా ఏమో అలవాటు చేయడం. ఆ బ్లాక్ చూడు ఎంత బాగా తింటున్నాయో. ఈ పెత్తరోడు చూడు చూస్తున్నాడు, ఏంది వీళ్ళు రోజు వీడియో తీస్తారు ఈ టయానికి వచ్చి, ఏం చేస్తున్నారు వీళ్ళు అనేది డౌట్ వీళ్ళకి. ఏం లేదు నాన్న, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను మిమ్మల్ని, మిమ్మల్ని మీకోసం ఒక ఫ్యాన్స్ క్రియేట్ చేస్తున్నాను నాన్న. ఒకసారి టెంపరేచర్ చెక్ చేసుకుందాం. టెంపరేచర్ వచ్చేసి థర్టీ పాయింట్ సెవెన్ డిగ్రీస్ ఉంది. వెల్ అండ్ గుడ్, ఇబ్బంది లేదు. మెయిన్గా ఫీడ్ గురించి కొంచెం పట్టించుకుంటా వీటి హెల్త్ కండిషన్ ఎలా ఉన్నాయో చూసుకుంటా ఉంటే సరిపోద్ది. చూడండి లైట్గా రెక్కలు కొంచెం లైట్ ఓపెన్ అవుతుంది చూడండి వాటికి. ఈరోజు Day four కాబట్టి రోజుకు వీడియో అప్లోడ్ చేస్తుంటాను. ఖచ్చితంగా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అలవా నాకు అర్థం అవుద్ది మీకు ఈ కంటెంట్ నచ్చుతుందని చెప్పి. సో దీని మీద ఇంకొంచెం వీడియో చేసుకుంటా పోదామని ఉద్దేశం ఉంటుంది. ఒక మూడు రోజుల నుంచి ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటా నేను ఆగిపోతున్నాను. ఈ పిల్లల్లో ఒక పిల్లోడికి కాళ్ళు అనేది టోటల్గా ఫామ్ కాలేదు, కాళ్ళు చచ్చి పడిపోయాయి. ఆ పిల్లోడిని, ఆ కోడి పిల్లని చాలా వరకు బతికిన ట్రై చేశాము, కానీ ఈరోజు సాడ్, చనిపోయాడు. చెప్పడం చాలా బాధగా ఉంది. అప్పుడప్పుడు ఇట్లా చూసినప్పుడు బాధేస్తుంది బాధేస్తూ ఉంటుందండి. అయినా ఇది సృష్టి, దీన్ని మనం ఏం చేయలేము. ఆ కోడిపిల్ల లైఫ్ టైం అంతే అనుకొని సర్దుకుంటూ పోవడమే. సో ఈ రోజుకైతే ఇదే ఫ్రెండ్స్ Day four. ఇంకా day five day six shoots అలాగే వస్తుంటాయి. మీకు కానీ ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎస్ కంటెంట్ బాగుందని చెప్పి. మీ కామెంటు మీ లైకే ఈ వీడియోస్కి ఇంకొంచెం గ్రోత్ని పెంచుతాయి. మీరనే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయకపోతే మాకు అంత హుషారుగా రాదు ఇంకా వీడియోస్ చేయాలని చెప్పి. ఇంట్లో కొంచెం ఖాళీగా ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఇంక్యుబేటర్ పెట్టి ఇట్లా కాలక్షేపం కోసం ఇట్లాంటివి చేసుకోవచ్చు వర్క్స్. అయితే మన పిల్ల చిన్నపిల్లలు చాలా అంటే టెన్త్ క్లాస్ లోపల ఉంటారు కదా పిల్లలు, ఇంక్యుబేటర్ నుంచి కోడి పిల్లని తీస్తే అదొక వాళ్ళకొక తెలియని హ్యాపీనెస్, మనం అంటూ ఒక జీవిని సృష్టించామని చెప్పి. అలా చాలామంది ట్రై చేసి ఫెయిల్యూర్ అయిన వాళ్ళ కోసం ఇంక్యుబేటర్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఇంక్యుబేటర్ ఎలా రెడీ చేసుకోవాలనేది. అప్పుడు ఇంక్యుబేటర్ నుంచి వచ్చిన కోడి పిల్లలు మీరు చూస్తున్నారు. అసలు ఇంక్యుబేటర్లో గుడ్డుని ఎలా పెట్టాలి, ఎలా ప్లేస్ చేయాలి, అది ఎంత టెంపరేచర్ ఉండాలి, ఎంత హ్యూమిడిటీ ఎంత శాతం ఉండాలి, ఎప్పుడెప్పుడు టెంపరేచరు మెయింటైన్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో కోడి పిల్లలు బయటకు వస్తుంది, ఈ మొత్తం కలిపి ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ టార్గెట్ పెడుతున్నాను. ఈ టార్గెట్ని కంప్లీట్ చేయండి, అప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ఈ సిరీస్లో ఏ ఒక్క వీడియో అయినా కూడా హెన్ చిక్స్ అన్న సీరియస్ సిరీస్లో ట్వంటీ వన్ డేస్ లోపల ఏ ఒక్క వీడియోకైనా కూడా ఒక హండ్రెడ్ లైక్స్ దాటాయంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఇంక్యుబేటర్ వీడియో అయితే మీకు నేను చేసి అప్లోడ్ చేస్తాను. చూద్దురు కానీ ఇంక్యుబేటర్ ఎలా వర్క్ చేస్తుంది, ఎంత టెంపరేచర్ పెట్టాలి, ఎన్ని డేస్లో కోడి పిల్లలు బయటకు వస్తాయి, ఎలా బయటకు వస్తాయి, మొత్తం క్లారిటీగా ఒక వీడియో అయితే పెడతాను. అది మీ ఇంట్రెస్ట్ బేస్ మీదే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, సో అందుకోసం ఇంతసేపు అడుగుతున్నాను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి, లైక్ చేయమని చెప్పి. అంటే మీరు లైక్ చేస్తూ ఉంటే మాకు అర్థం అవుతూ ఉంటుంది కంటెంట్ నచ్చుతుందా లేదా అని చెప్పి. ఈ ఛానల్లో స్పెసిఫిక్గా ఈ కంటెంట్ పెడతామంటే లేదండి, టైం టు టైం మా లైఫ్లో ఏమైనా ఎదుర్కొనే సన్నివేశాలు, ప్రాబ్లమ్స్, లేదా ఇట్లాంటి కాలక్షేపం చేసుకునే పనులు, వ్లాగ్స్ ఇలాంటివి పెడుతుంటాను. దీంట్లో మీకు నచ్చిన కంటెంట్కి మీరు లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే దాని మీద ఇంకొంచెం వర్క్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను అంతవరకు. సో ఇప్పుడు దాకా ఇది చాలు. ఇంకా రేపు వచ్చి రేపు మార్నింగ్ వచ్చి ఒకసారి డైలీ చెక్ చేసుకుంటాను. అంతవరకు ఉంటాను. బాయ్.